జై హింద్, జై భారత్. Welcome to Sri Chaitanya Defence and Sports Academy, Karimnagar. ఈరోజు ఇరవై రెండు ఏప్రిల్ నుండి మే మూడో తారీఖు వరకు అగ్నిపథ్ అగ్నివీరులకు సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అప్లికేషన్స్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. అది కూడా ఎగ్జామ్ రాసే వాళ్ళ సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంది. ఈరోజు మేము స్వయంగా వెళ్ళి ఎగ్జామినేషన్ సెంటర్లో అభ్యర్థులు ఎగ్జామ్ రాసొచ్చిన అభ్యర్థులను మేము అడిగాము. ఎగ్జామ్ రాసే వాళ్ళ పర్సంటేజ్ కూడా తగ్గింది అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చాలా ఈజీగా రావడం జరిగింది. ఈ ఎగ్జామ్ రిజల్ట్ తర్వాత ఫిజికల్ టెస్ట్, ఫిజికల్ టెస్ట్ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఈ ఫిజికల్ టెస్ట్ గురించి మీరు ఏ అకాడమీకైనా వెళ్ళి బాండ్లు రాయడం కానివ్వండి, లేదు అంటే మీ ఒరిజినల్ సర్టిఫికెట్ పెట్టడం కానివ్వండి, ఇలాంటి పనులు మాత్రం దయచేసి చేయకండి. ఎందుకంటే మీ మీరు కష్టపడి చదివి ఎగ్జామ్ రాశారు. నెక్స్ట్ మీరు కష్టపడితేనే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అనేది చేయగలుగుతారు. ఈసారి రిక్రూట్మెంట్ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. మొన్న పోయినసారి ఖమ్మంలో మెయిన్స్ కొత్తగూడెంలో జరిగిన రిక్రూట్మెంట్లో ఎక్కువగా ఐదు వందల మంది అభ్యర్థులను, అగ్నివీర అభ్యర్థులను తీసుకోవడం జరిగింది. ఈసారి కూడా రమారమి అదే సంఖ్యలో అభ్యర్థులను తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఏ అకాడమీకి వెళ్ళి మీరు మీ సర్టిఫికెట్స్ని, బాండ్లను ఇచ్చి మోసపోకండి. Sri Chaitanya Defence and Sports Academy ఆధ్వర్యంలో మే ఫస్ట్ నుండి ఫిజికల్కి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వందకు వంద శాతం మేము రిజల్ట్ ఓరియంటెడ్గా ట్రైనింగ్ ఇస్తాం. కేవలం మీరు ఫుడ్ అండ్ అకామిడేషన్కి ఆరు వేల రూపాయలు చెల్లించుకొని Sri Chaitanya Defence and Sports అకాడమీలో ట్రైనింగ్ తీసుకోండి, సక్సెస్ సాధించండి, అగ్నివీరులుగా వెళ్ళిపోండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.